వచ్చాను. మా మెయిన్ లెసన్స్లో నుంచి వెలుగు థర్డ్ లెసన్లో వెలిగించే వాక్యము, దాని ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. నేను కూడా పిలు పిలుపులాగా విధేయత కలిగి ఉండాలనుకుంటున్నాను. నా కోసం ప్రార్థన చేయండి.
Very good. ఇంకెవరు?
నా పేరు లూకా. నేను అంకనగూడెం నుంచి వచ్చాను. విలియం కేరీ స్టోరీలో యేసయ్య నాతో మాట్లాడారు. ఇతర దేశాలకు వెళ్ళి సేవ
అంటే ఫీల్ ఫీల్ అవుతున్నాను.
సేవ చేయాలని నా కోరిక. అందరూ నా కోసం ప్రేయర్ చేయాలి.
Very good, thank you. ఎందుకు ఏడుపు వచ్చిందిరా? చెప్పు, పర్లేదు. అంటే కాదు, ఎందుకు ఏడుపు వచ్చింది? చెయ్యాలి. ఓకే, దేవుని సేవ చెయ్యాలని హృదయంలో ఆనంద బాష్పాలు వచ్చాయి. కూర్చో. ఇంకెవరున్నారు?
నా పేరు శశి, నేను అప్పలరాజుగూడెం నుంచి వచ్చాను. అంకుల్ విలియం కేరీ గురించి చెప్పినప్పుడు, విలియం కేరీ గారి గురించి తీర్మానం చేసుకోమన్నప్పుడు నేను తీర్మానం చేసుకున్నాను. దేవుడు నాతో మాట్లాడారు ఆ రోజు. దేవుని సేవ విలియం కేరీ వలె చేయాలని నేను దేవుని యొద్ద తీర్మానం చేసుకున్నాను. అయితే నాకు ఆ తీర్మానం చేసుకున్న తర్వాత కొంచెం భయం అనిపించింది. నేను విలియం కేరీ లాగా సేవ చేయగలనో లేదో, నేను ఎక్కడైనా మిస్టేక్స్ చేస్తానేమో అని చాలా భయం అనిపించింది. ఇంకా దేవుడు నన్ను తన సేవకు రమ్మంటాడో వద్దంటాడో, నేను అనవసరంగా తీర్మానం చేసేసానేమో అని కొంచెం భయం అనిపించింది. తర్వాత స్టీవ్ సెయింట్ స్టోరీలో ఆంటీ చెప్పారు కదా లాస్ట్లో ఏమనంటే, దేవుని సేవ చేయాలని ఎవరికైనా ఆశ ఉంటే చాలు, దేవుడు ఎలాంటి వారినైనా తీసుకుంటాడని. అదే మాట నా హృదయానికి బాగా తాకిందనమాట. అప్పుడే నేను అనుకున్నా, నేనేమి రాంగ్గా తీర్మానం తీసుకోలేదు, నాకు ఆశ ఉంది దేవుని సేవ చేయాలని, దేవుడు నన్ను సేవకు పిలుస్తారు అని నమ్మాను. మీరందరూ నేను అట్టి రీతిగా విలియం కేరీ వలె సేవ చేయాలని నా కోసం ప్రేయర్ చేయండి.
సూపర్ చెప్పు.
నడిపించుకుంటూ వచ్చారు. ఆ రోజు ఇక్కడ అన్న వాళ్ళు అడిగారు, ఎవరైనా తీర్మానం తీసుకొని అలా విలియం కేరీ గారి లాగా ఉండి దేవుని యందు ఇంకా నడిపించాలి, మందిరానికి కొత్త ఆత్మల్ని నడిపించాలి అని ఎవరైనా తీర్మానం తీసుకున్నప్పుడు ఆ రోజు దేవుడితో నాతో మాట్లాడుతూ వచ్చాడు. సో ఆ రోజు నేను తీర్మానం తీసుకున్నాను. అటు విధంగానే నేను కూడా ఎంతో మందిని మందిరానికి నడిపించాలని కోరుతూ నా కొరకు ప్రార్థించండి.
Thank you. ఇంకెవరు? దేవుడు నాతో మాట్లాడ.